అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, MALASENA వ్యవస్థాపకులు. రేపు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మనందరి దైవం, ఈ భారతదేశానికి స్ఫూర్తిదాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి భయంకరమైన హత్యలను, రాజకీయ పరువు హత్యలను ముందుండి నిలబడి నిలదీసినటువంటి మహా వ్యక్తి కత్తి పద్మారావు గారి జన్మదినం. ఆయనకి MALASENA తరపున హృదయపూర్వక జన్మదినం తెలియజేసుకుంటున్నాం. ఆయన ఇంకా ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ, అలాంటి మనిషి గురించి మాట్లాడాలంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం నాకు దక్కినందుకు నేను హ్యా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆయన గురించి చెప్పాలంటే ఈ భారతదేశంలో ఎన్నో ఎన్నో దళితులపై దాడులు జరుగుతుంటే, పైగా ఎస్సీ ఎస్సీ కులాలని అంటరాని వారిగా చూస్తూ అనేక రకమైన ఇబ్బందులు పడే టైంలో ఒక కెరటంలా వచ్చి దళిత మహాసభ పేరుతో ఈ రాష్ట్రాన్ని ఒక అగ్నిగుండంలా మార్చినటువంటి సంఘటనలు ఎదుర్కొని వాళ్ళ పక్షాన నిలబడి తన ప్రాణాన్ని లెక్క చేయకుండా, తన కుటుంబాన్ని లెక్క చేయకుండా, తన ఉద్యోగాన్ని లెక్క చేయకుండా, డబ్బుకు ఆశపడకుండా, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అధికార పక్ష ముఖ్యమంత్రిని కూడా ఎదిరించినటువంటి దమ్మున్న నాయకుడు కత్తి పద్మారావు గారు. అలాంటి నాయకుడు మాలజాతిలో పుట్టడం, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మనం చేసుకున్న పుణ్యం. అది మనం ఎంత గర్వంగా చెప్పుకున్నా అది తక్కువే. కానీ ఏంటంటే కత్తి పద్మారావు గురించి చాలామందికి తెలియదు. అలా మహా మేధావి, మహా రచయిత, మహాకవి, మహా చరిత్రకారుడు, అంబేద్కరిస్టు, బుద్ధిస్టు. ఆయన రాసిన అంబేద్కర్ పుస్తకాలు చదివితే మన జ్ఞానం పెరుగుద్ది. ఆయన యొక్క బుద్ధిని మార్గాన్ని, ఆయన రాసిన బుద్ధిని మార్గాన్ని పుస్తకాలు చదివితే మనకి జ్ఞానం పెరుగుతుంది. అలాంటి మహానుభావుడు మన మాల జాతిలో, మన మాల కుటుంబంలో పుట్టడం కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతూ, అలాంటి మహాను యొక్క మహానుభావుడి యొక్క పుట్టినరోజు మనందరం కూడా పండగలో జరుపుకోవాలని కోరుతున్నా. ఎందుకంటే ఈరోజు తాయిలాల కోసం, పదవుల కోసం, అవార్డుల కోసం ఆశపడి జాతులను తాకట్టు పెడుతున్న ఈ సమాజంలో తన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా తన తన ప్రాణత్యాగానికి కూడా బొడిగట్టినటువంటి వ్యక్తి కత్తి పద్మారావు గారు. ఆయన ఈ కారంచేడు చుండూరు ఉద్యమాల్లో చేస్తున్నప్పుడు ఆయనపై వందలాది కేసులు పెట్టి ఆయన కొట్టిన దెబ్బలకు కూడా ఈ రోజు కూడా నడవలేని స్థితిలో ఆయన ఉన్నాడంటే దాని ఎంత నిజాయితీగా ఉద్యమం చేశాడో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈరోజు సర్పంచ్ పదవికో, వార్డు మెంబర్ పదవికో, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్ పదవికో మనకున్న ఇంగిత జ్ఞానాన్ని కూడా తాకట్టేసుకు పెట్టేసే ఈ రోజుల్లో అలాంటి మహోన్నత శిఖరం అది మాలజాతిలో పుట్టడం అనేది గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాలోడు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటాడు, మాలోడు ఎప్పుడు కూడా విలువలతో ఉంటాడు, మాలవాళ్ళతో ఎప్పుడు కూడా నిర్భయంగా మాట్లాడతాడని చెప్పేసి ఒక కత్తి పద్మారావు గారి మన మాలలకు ఆదర్శం కావాలని చెప్పేసి నేను కోరుతున్నా. ఎందుకంటే అసలు ఉద్యమం స్టార్ట్ అయింది ఆయనతో. ఆయన ఉద్యమానికి వెళ్ళాలంటే క్యారేజీలు పెట్టుకునే సమాజంలో నుంచి ఆయన ఈరోజు ఇంత పరిస్థితులు మనం చూస్తున్నాం. అలాంటి మహానుభావుడిని మనం మర్చిపోతే మన మన జాతిని మనం మర్చిపోయినట్టే. అలాంటి అంబేద్కరిస్టుని మర్చిపోతే మనల్ని మనం మనం బతుకున్నా లేనట్టే. ఆయన రాసిన వందలాది పుస్తకాలు అంటే అంబేద్కర్ గారు ఈరోజు చాలామంది ప్రతి పనికి మాలిన నా కొడుకుని అభినవ్ అంబేద్కర్ అభినవ్ అంబేద్కర్ అంటున్నారు కదా. అసలు అభినవ్ అంబేద్కర్ అంటే ఎలా ఉంటాడో చూపినటువంటి మహాన్ వ్యక్తి కత్తి పద్మారావు గారు. అలాంటి మహాన్ వ్యక్తిని తలుచుకోవాలంటే కూడా మనకి పెట్టి పుట్టి ఉండాలి. అలాంటి మహానుభావుడి పేరు నా నోటంట పలకడం, ఆ మహానుభావుని కూడా నేను స్పృశించడం కూడా జరిగింది. అలాంటి మహానుభావుడు పుట్టినరోజు రేపు ఒకసారి కత్తి పద్మారావు గారి పుట్టినరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని కోరుతున్నా. ఎందుకంటే అలాంటి మనుషులు పుట్టరు, ఈ సమాజంలో పుట్ట పుడతారో పుట్టరో కూడా తెలియదు. అలాంటి మహానుభావుడు, అది కూడా మాలజాతి సూర్యుడు, మాలజాతి పర్వతం. ఈరోజు మేము నిలబడ్డామని చెప్పుకోవడానికి ఉన్న ఏకైక వ్యక్తి కత్తి పద్మారావు గారు. అలాంటి మహా వ్యక్తి కులాలు చెప్పాల మతాలు చూడలేదు, అక్కడున్న వేరియేషన్స్ చూడలేదు. ఎస్సీలో ఎవరైనా సరే నా కుటుంబం అనుకుని నా బిడ్డలు అనుకుని చెప్పేసి తను త్యాగం చేశాడు. కనీసం ఆయన్ని ఆయన్ని ప్రిజన్స్లో పెట్టి జైల్లో పెట్టి అనేక చిత్రహింసలు గురి చేసి ఆయన ఎన్కౌంటర్ చేయాలనే పరిస్థితిలో కూడా చూడ తన గుండెను అడ్డుపెట్టి నా ప్రజలకి న్యాయం జరిగే వరకు కూడా నేను చావను, నా న్యాయ నా నా ప్రజలకు న్యాయం జరిగే క్రమంలో నేను చనిపోయినా నేను వీరుడిగా మిగులుతానని చెప్పేసి దమ్మున్న దమ్ము కలిగిన మహా వ్యక్తి కత్తి పద్మారావు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం. రేపు పుట్టినరోజు జరుపుకోవడం మా అందరికీ ఆనందంగా ఉంది. అలాంటి వ్యక్తిని కంపల్సరీ మనందరం గుర్తుపెట్టుకోవాలి. అలాంటి మహా వ్యక్తులు, గొప్ప వ్యక్తుల చరిత్రలు మనం తెలుసుకున్నప్పుడే మన మాలజాతి చరిత్ర ఏంటి, మనమేంటో తెలుస్తుంది. దయచేసి ఉన్న వాళ్ళని మన విలువలను కాపాడే విధంగా ఉండాలని చెప్పేసి తొత్తులుగా మరి కుక్కలకు అమ్ముడు పోకూడదని చెప్పేసి దయచేసి తెలుసు. కత్తి పద్మారావు గారు లాంటి వీరుల్ని మనం స్పృశించుకోవాలి, వాళ్ళ త్యాగాలు మనం కొనియాడాలని తెలియజేస్తూ మరోసారి ఆ మహానుభావుడికి హృదయపూర్వక జై భీములు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై మాలసేన, జై కత్తి పద్మారావు.